ఇది సంగీత్ రోజు వ్లాగ్ అనమాట. అప్పటికే టైం 12 అట్లా అయింది. మమ్మీ వాళ్ళందరూ బయటికి వెళ్ళారు, అక్క, అందుకే నేను వాషింగ్ మిషన్లో వేస్తున్నా. పెళ్ళి స్టార్ట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 10-15 డేస్ నుంచి పని చేయడమే మానేసాము. నేనైతే ఇంట్లో మొత్తం మా అక్క మా చెల్లె చేసుకుంటున్నారు. నేను రాజా అయితే స్టార్ట్ అయిపోయాము. దారిలో లెన్స్ తీసుకున్నాను. నా పాత లెన్స్ అనేది పోయింది, కనిపించట్లా, ఒకటి కనిపించి ఒకటి కనిపించట్లా. అందుకని జస్ట్ 1 మంత్ కోసం అని చెప్పేసి లెన్స్ తీసుకున్నాను అనమాట. 350 ఎంతో అవుతుంది. సో నాకైతే 1.25 ఎంతో ఉండింది సైట్, ఇంకొక దానికి ఇంకా తక్కువ ఉండింది. సో ఫస్ట్ నేను రాజా అయితే వచ్చేసాము, ఎందుకంటే మా డెకరేషన్ టీం వాళ్ళు వచ్చారు. సో ఇట్లా సింపుల్గానే చేపించాను నేను, పెద్ద హడావిడి లేకుండా. యాక్చువల్గా స్టేజ్ చేపిద్దాం అనుకున్నా కానీ ఇక్కడున్న స్పేస్కి ఆ స్టేజ్ బల్లలు అవి పైకి తీసుకురావడం చాలా కష్టమైంది. అయితే నేను బక్షీ సూట్స్లో బుక్ చేసా. యాక్చువల్గా ఇది బిందు ఎక్కువ వాళ్ళకి ఫంక్షన్స్ ఏమైనా జరిగితే ఇక్కడ చేస్తూ ఉంటుంది. సో అందుకని చెప్పి నాకు నచ్చి బ్యాచిలర్ పార్టీకి బాగుంటుంది అని చెప్పి ఇక్కడ బుక్ చేసా. కుట్టిగడి ఫస్ట్ బర్త్డే కూడా ఇక్కడే జరిగింది. సో ఇది ఇక్కడ ఏంటంటే మనకి బయటంతా మంచి ఓపెన్ ప్లేస్ వస్తుంది, లోపల ఇట్లా hall area and 2 bedrooms, kitchen కూడా ఉంటుంది. కానీ కిచెన్ మనం పెద్దగా ఏం యూజ్ చేయము. సో బెడ్రూమ్స్ ఏంటంటే పిల్లలు ఉంటారు కదా, ఇప్పుడు రిషిగాడు ఉన్నాడు, మిన్నీ ఉండింది. సో వీళ్ళందరూ పడుకోవడానికి గబుక్కుని రెస్ట్ తీసుకోవడానికి ఉంటారు, ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు. సో ఒకవేళ రెస్ట్ ఏమైనా తీసుకోవాలనుకుంటే హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి ఈ బక్షీ సూట్స్ బుక్ చేయడానికి one of the main reason. So ఇక్కడ ఫ్రిడ్జ్ ఉంటుంది, కిచెన్ కూడా ఉంటుంది, కానీ కిచెన్ మనం పెద్దగా యూజ్ చేయము. సో ఈ రూమ్ ఏమో రాజాకి ఇచ్చేసి ఆ రూమ్ ఏమో నేను తీసుకున్నాను. Because కొంచెం వచ్చి అమ్మాయిలు రెడీ అయ్యే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా, నా ఫ్రెండ్స్ కానీ అత్త వాళ్ళు కానీ ఇంకా ఎవరైనా ఉంటారు కదా అని చెప్పే ఉద్దేశంతో ఇంకా ఈ రూమ్ అయితే బాయ్స్కి ఇచ్చేసి అది మేము తీసుకున్నాం అనమాట.
ఆల్మోస్ట్ మధ్యాహ్నం నుంచి గైస్ తిరుగుతూనే ఉన్నాం గైస్. పొద్దున్న నేను 8కి లేచా. 8కి లేచిన తర్వాత ఇంకా ఒక హార్డ్లీ ఒక 2 అవర్స్ హెడ్ బాత్ చేయడం అదంతా చేసా. నేను అనుకుంటూనే ఉన్నాను పార్లర్కి వెళ్ళే టైం ఉండదేమో, చక్కగా కండిషనర్ పెట్టుకుందామని చెప్పి. Because నిన్నే నేను హెడ్ బాత్ చేసా, ఇవాళ ఇలా హెయిర్ బ్లో పెట్టుకుందాము అని చెప్పేసి అనుకున్నా, అందుకని చెప్పి మళ్ళీ హెడ్ బాత్ చేసా. సో హెడ్ బాత్ చేస్తూ నేనేంటంటే ఈసారి కండిషనర్ పెట్టలేదన్నమాట, ఎందుకంటే నేను ఎట్లనో పార్లర్కి వెళ్తా కదా సో అని అనుకున్నా. పెద్ద బిస్కెట్ అయింది. ఇప్పుడు నా ఫ్రెండ్ వస్తే దాని చేత స్ట్రైట్నింగ్ చేయించుకోవాలి. చూడండి అసలు పీచు జుట్టులాగా ఉండింది. అండ్ మళ్ళీ లాస్ట్లో లెహంగా అప్పుడు ట్రై చేసినప్పుడు బాగానే ఉండింది. ఎంత ఆల్మోస్ట్ ఒక 1.5 ఇంచు దాకా లూజ్ అయిపోయింది. మేబీ ఆ రోజు ఏమైనా రాంగ్గా ట్రై చేశానేమో కానీ బ్లౌజ్ 1.5 ఇంచు దాకా బాగా లూజ్ అయిపోయింది. మళ్ళీ హడావిడి హడావిడిగా దాన్ని అక్కడికి టైలర్ అక్క దగ్గరికి తీసుకెళ్ళి దాన్ని స్టిచ్ చేయించుకొని వచ్చాను. ఇంకా డైరెక్ట్గా ఇటే వచ్చాను, ఇంకా పార్లర్కి వెళ్ళే టైం లేక, ఎందుకంటే డెకరేషన్ కంప్లీట్ అయిపోయిందని చెప్పి కాల్ చేశారు మా టీం వాళ్ళు. సో అదనమాట. ఇంకా ఎవరు రాలేదు ప్రస్తుతానికైతే, నేను రాజా వచ్చామన్నమాట. హ్యాపీగా ఇక్కడ కూర్చొని చిల్ అవుతున్నాం. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి నేను మా చెల్లి నా కోసం ఫ్లిప్కార్ట్లో పెట్టింది, నాకు నైట్ డ్రెస్సెస్ లేవు అంటే. సో ఇంకా ఇప్పుడు ఒక 1 అవర్లో సంగీత్ స్టార్ట్ అయిపోతుంది. యా, యాక్చువల్లీ ఈరోజు లైవ్కి వద్దాం అనుకున్నాను నేను, మొత్తం బిస్కెట్ బిస్కెట్ అయిపోయింది.
రాజా డెకరేషన్ టీం వాళ్ళతో మాట్లాడటం ఇదే సరిపోతుంది తనకి. సో నేను లాక్కొచ్చి ప్రాక్టీస్ చెయ్యి, ప్రాక్టీస్ చేయకపోతే మంచిగా రీల్స్ తీయలేము, మంచిగా అందరి ముందు పర్ఫార్మెన్స్ చేయలేము అని చెప్పి లాక్కొచ్చాను. ఇంకా బిందు వచ్చాకైతే ముగ్గురం ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ కొంచెం ఒక 4-5 సాంగ్స్ అట్లా ప్రాక్టీస్ చేసాం. జస్ట్ పై పైన, నాట్ పర్ఫెక్ట్గా కాదు, ఎందుకంటే పర్ఫెక్ట్గా చేయలేము, అంత టైం లేదు. ఇంకా నేను రెడీ అవ్వాలి, అది రెడీ అవ్వాలి, రాజా రెడీ అవ్వాలి, అండ్ డెకరేషన్ టీం వాళ్ళని పంపించేసాక మొత్తం క్లీన్ చేయించాలి అందరూ వచ్చేలోపు. ఈలోపు మా ఫోటోగ్రాఫర్స్ రావాలి అండ్ ఆల్సో ఫుడ్ కూడా తెప్పించేసేయాలి. కాబట్టి ఎక్కువసేపు పర్ఫార్మెన్స్ చేయకుండా జస్ట్ ఒక 20 మినిట్స్ అట్లా పర్ఫార్మెన్స్ చేసాం. ఫస్ట్ అయితే రాజాది ఫినిష్ చేసేసాం, because తను తర్వాత బిజీ బిజీగా ఉంటాడు కదా. నేను బిందు అంటే కొంచెం కోఆర్డినేషన్ చేసుకుంటాం కాబట్టి ఈజీగా స్టెప్స్ అనేది గ్రాప్ చేసేసుకుంటాం కాబట్టి పెద్ద కష్టం లేదు. ఇక్కడైతే నేను రెడీ అయిపోయాను. మా మమ్మీ వాళ్ళు కొంచెం లేట్గా వచ్చారు. సో ఇక్కడ అందరు రెడీ అవుతున్నారు అనమాట. పాప మా మమ్మీ రెడీ అయ్యే వచ్చారు. మా అక్క మా ఇక్కడికి వచ్చి రెడీ అయింది అండ్ రవలి కూడా ఇక్కడికి వచ్చి రెడీ అయింది. కుట్టి కూడా డ్రెస్ మార్చాము అంతే. సో ఇక్కడ నేనైతే రెడీ అయిపోయాను, వెయిట్ చేస్తున్నాం అందరం. కొంతమంది వచ్చారు, రాజా ఫ్రెండ్స్ అండ్ అక్క వాళ్ళు, మా ఫోటోగ్రాఫర్స్ అయితే వచ్చేసారు. లైట్ అదంతా సెటప్ చేసుకుంటున్నారు అనమాట. సో నేనేంటంటే ఈవెంట్కి యాంకర్ని మాట్లాడాను. యాక్చువల్గా నాకు అసలు ఆ థాటే లేదు యాంకర్ని మాట్లాడాలి అని చెప్పి, చిన్నగా చేద్దామనేది నా ఉద్దేశం. బట్ బిందు ఇచ్చింది ఐడియా, యాంకర్ లేకపోతే పెద్ద బిస్కెట్ అవుతుంది, అందరూ అక్కడికి వచ్చి పర్ఫార్మెన్స్ చేయరు అని చెప్పేసి. మా అక్కకి ఈ రీల్ రీక్రియేట్ చేయాలనిపించిందంట. నేను ఇన్స్టాగ్రామ్లో పంపిస్తే మీరు ఈ రీల్ ఆల్రెడీ చూసే ఉంటారు కదా. సో ఇదేంటంటే నేను దానికి పంపించినప్పుడు ప్లీజ్ నాకు రీక్రియేట్ చేస్తాను రాజాతో అంటే నేను గుర్తుపెట్టుకొని ఈ రీల్ తీపిచ్చాను అనమాట. అక్కడ ఇంకా ఎవరు రాలేదు కదా అని చెప్పేసి. మా అక్క ఒక స్కూల్లో డ్యాన్స్ టీచరు, సో వాళ్ళ కొలీగ్స్ కూడా వచ్చారు, ఆర్ట్ టీచర్ అని, మ్యూజిక్ టీచర్ అని, డ్యాన్స్ టీచర్ అని చెప్పి. సో ఇంకా ఎవ్వరు రాలేదు, అందుకే పర్ఫార్మెన్సెస్ అన్నీ మాట్లాడుకుంటున్నాం ఇక్కడ. మా చెల్లి ఇక్కడ యాంకరింగ్ చేస్తానంటే ఇంకొక మైక్ ఉండింది కదా, సో అట్లా యాంకర్తో పాటు దాన్ని కూడా జాయిన్ చేశాను ఇక్కడ.
వండర్ఫుల్. ఇంతమంది మధ్యలో బర్త్డే. మేడం, ఫ్యూ వర్డ్స్ మాట్లాడతారా? ఓకే, ఎస్. ఈరోజు మరి మా బర్త్డే మేడం నాతో కో యాంకర్ గారు రవలి గారు, welcome ma'am. Okay, thank you. నాకు సగం తగ్గింది వర్క్, అలాగే పేమెంట్ సగం తగ్గించు. ఓకే, చూసారా, మీడియా మిత్రులందరికీ ఒకసారి వందనాలు. ఇచ్చేసిన బంధువులందరికీ
హాయ్, బాగా ఎంజాయ్ చేయండి.
మీరు చెప్పండి మేడం.
అంటే సపోర్ట్ చేయమన్నారు.
Very good, very good.
Kiran bro.
ఏం
అర్థమైపోయింది. ఎస్.
ఓకే.
మమ్మీ అత్త.
పాట పాడినా పర్లేదు, డాన్స్ చేసినా పర్లేదు.
ఓకే, కొంచెం అందరు సైలెంట్గా కూర్చునే బదులు ఒక ఓం కానీ. Very good, super, చాలు. అబ్బా, ఇటు వచ్చేసాను. నేను వెళ్ళిపోనా? సే సే.
ఈ మనసే సే.
ఓకే, ఒకసారి ఒకసారి ఇక్కడికి రండి. మీరు అటు నుంచి రండి. మీరు ఇక్కడే ఉండండి. మీరు కొంచెం అటు వచ్చేసారు మేడం. ఇద్దరు కూడా జస్ట్ అలా అలా పట్టుకొని ఇలా మధ్యకి వచ్చి అలా ఒకసారి ఇక్కడ దాకా రెండు ఒక ఫోటో. క్యాట్ వాక్ ఏం కాదు, నార్మల్ వాకే.
మంచి పాట పెట్టండి.
రెడీ, జస్ట్ నార్మల్ ఇలా. చూడండి, చెప్పవలసిన అవసరం లేదు, ఉన్నారు. అది
వావ్!
అంతే. ఒక రౌండ్ తిరగాలి. Okay, ready, 3, 2, 1, go. అంతే, అది సూపర్. కొంచెం అక్కడ ఎలా ఎలా మీరు ఫోటో ఫోటో.
రాజా వాళ్ళ మమ్మీ వచ్చారు, వాళ్ళ మమ్మీ కూడా నడవాలి వీళ్ళతో కలిసి. రండి ఆంటీ, రండి రండి, నడవడమే ఆంటీ, రండి.
ఎస్, ఒక్కసారి జాయిన్ అవ్వండి. అంతే, ఇప్పుడు పైనుంచి కిందకి వచ్చారు కదా, అదే కింద నుంచి పైకి కదా.
ఆ పెట్టు బ్రో.
Very good. అంటే still still photo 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 smile. ఒక స్టిల్ ఇలా పెట్టండి, ఇలా పెట్టండి అందరూ. అది ఒక పాట ఒకసారి అలా వెనక్కి రండి. మేడం మేడం ఫోటో రాలేదు, ఒకసారి ఫోటో ఫోటో అక్కడికి అక్కడికి సాంగ్ ఒకసారి అక్కడ నిల్చోండి. సాంగ్ ప్లీజ్. ఒకసారి ఈ స్టిల్ పెట్టండి.
అసలు నిజంగా చెప్తున్నా, యాంకర్ కనుక లేకపోతే ఆంటీని కానీ మా మమ్మీని కానీ మా అత్తని కానీ అసలు ఆ స్టేజ్ దాకా, I mean అక్కడ దాకా కూడా తీసుకెళ్ళలేకపోయేదా వాళ్ళం మేమెవ్వరం. బట్ తను చాలా మంచిగా వాళ్ళకి కన్విన్స్ చేసి ఒక్క స్టెప్ ఒక్క స్టెప్ అని చెప్పి చక్కగా మంచి మంచి మెమరీస్ అయితే క్రియేట్ చేశారు. చాలా చాలా thanks చెప్తాను నేను ఈ వీడియో ద్వారా. సో అదనమాట, నాకు బిందు మంచి సజెషన్ ఇచ్చింది. అసలు తను సజెస్ట్ చేసి చాలా మంచి పని చేసింది. యాక్చువల్గా నేను ఎందుకు వేస్ట్ మనకి యాంకర్ అది ఇది అని అన్నాను కానీ బట్ తను రావడం వల్ల ఈవెంట్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఫస్ట్ థింగ్ చెప్తున్నాను, నా గొంతు అస్సలు రావట్లేదు, నేను చాలా గట్టిగా మాట్లాడుతున్నాను, బట్ నాకు ఫుల్ కోల్డ్ చేసింది అండ్ కాఫ్ ఉండింది. సో అందుకనే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. అండ్ ఇక్కడ మమ్మల్ని కూడా బాగా ఎంగేజ్ చేశాడు తను. సో నేను ఈ వీడియో ద్వారా చాలా స్పెషల్ thanks చెప్తున్నా తనకి. తను మీకు డీటెయిల్స్ ఏమైనా కావాలంటే నాకు చెప్పండి, తనని అడిగి ఓకే అంటే నేను కామెంట్ సెక్షన్లో పెడతాను. బట్ నేనైతే 100% కాదు 200% తన వర్క్కి సాటిస్ఫై అయ్యాను అనమాట. చాలా బాగా చేశారు. అసలు తను లేకపోతే నేను పెద్దవాళ్ళు ఎవరిని లాక్కొచ్చేదాన్నే కాదు. అసలు మనం మామూలుగా ఇంట్రోవర్ట్, బట్ అందరితో మాట్లాడి కన్విన్స్ చేసి తీసుకొచ్చేదాన్ని అయితే అస్సలు కాదు. అయితే ఇక్కడ నేను కొన్ని చిన్న చిన్న డ్యాన్స్ క్లిప్స్ యాడ్ చేస్తాను చూడండి. బట్ దీని రిలేటెడ్ ఫుల్ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అని సపరేట్గా పెడతాను. ఇక్కడ అందరం కలిసి ఒక సాంగ్కి వేద్దాం అనుకున్నాము, బట్ ఫస్టే స్టార్టింగే మేమందరం అంటే అందరికీ షై వచ్చింది. నేనంటే already performances I mean already ప్రాక్టీసెస్లో ఉన్నా కాబట్టి జోష్లో ఉండినా. సో ఇక్కడ రాజా వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కొంచెం షై ఫీల్ అవుతున్నారు, బట్ కానీ వాళ్ళని వదలలేదు. నేనేంటంటే వద్దురా సోదరా సాంగ్ ఉండింది కదా, అంటే don't marry be happy ఆ సాంగ్ ఉండింది కదా, అది నాకు వీళ్ళతో చేయించాలని ఉండిందనమాట. అయితే ఫస్ట్ అందరం కలిసి ఫస్ట్ ముందు పార్టీ స్టార్ట్ చేద్దాము, సో తర్వాత అందరూ ఒకళ్ళు ఒకళ్ళు పర్ఫార్మెన్స్ చేద్దాం అనేది నాకు ఐడియా. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే వీళ్ళ చేత చేపిద్దామని చెప్పి వీళ్ళని లాక్కొచ్చాను. వీళ్ళేమో అప్పుడే వచ్చారు పాపం, అప్పుడే జస్ట్ 10-15 మినిట్స్ అవుతుంది. సో అప్పుడే వచ్చారు, ఇప్పుడే అంటే స్టార్టింగ్ మాతోనే అంటే చాలా కష్టం అని చెప్పి చాలా షై ఫీల్ అయ్యారు. బట్ మనం వదులుతామా? సో ఫస్ట్ అయితే మీరు స్టార్ట్ చేయండి, because ఆ సాంగ్తో స్టార్ట్ చేస్తే చాలా బాగుంటుంది, సో సంగీత్ని డిఫైన్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి అక్కడ ఒకరికొకరికి ఒకరు కొట్టుకుంటున్నారు. నేనేమో సాయినాథ్ని అంటున్నాను, కొరియోగ్రాఫరే కదా, ఒక్కొక్కరిని లాక్కొచ్చి ఒక్కొక్క స్టెప్ నేర్పించు అని చెప్పేసి తనతో మాట్లాడుతున్నా. సో వీళ్ళందరూ ఏంటంటే రాజాకి చిన్నప్పటి నుంచి అంటే లైక్ ఇంటర్ 10th అప్పటి నుంచి ఫ్రెండ్స్ అనమాట. సో అది నా ఫ్రెండ్స్ ఎవరిని నేను పెద్దగా ఇన్వైట్ చేయలేదు సంగీత్కి, బిందు అండ్ ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే. రాజాకి మాత్రం ఫుల్, రాజాకి నాకు మ్యూచువల్ ఫ్రెండ్సే, వీళ్ళందరూ మ్యూచువల్ ఫ్రెండ్సే. తనకేమో అంటే ఇంటర్ నుంచి ఫ్రెండ్స్, నాకు మా రిలేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి అంటే ఆల్మోస్ట్ లైక్ 7-8 ఇయర్స్ నుంచి తెలుసు అనమాట. సో అందరితో నేను కంఫర్టబుల్గా ఉంటాను, చాలా బాగా మాట్లాడతాను. సో ఇక్కడ యాంకర్ కూడా మంచిగా, తిను కూడా కొరియోగ్రాఫరే, యాంకరింగ్ కమ్ కొరియోగ్రఫీ చేస్తారు. సో తిను ఇక్కడ చెప్తున్నారు ఇట్లా చేయండి బ్రో, అట్లా చేయండి బ్రో, సింపుల్ సింపుల్ స్టెప్సే అని చెప్పి చెప్తున్నారు. సో ఒక పాయింట్కి రాజాకు కూడా మంచి జోష్ వచ్చింది. సో ఇంకా మన సంగీత్లో మనం కాకపోతే ఎవరు చేస్తారని అనుకున్నాడో ఏమో కానీ ఒక పాయింట్లో మంచి జోష్గా బిహేవ్ చేశాడు. నేను ఆ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా పెట్టాను కదా, మంచి వ్యూవర్షిప్ వచ్చింది. అండ్ ఆల్సో అసలు తన గురించి అయితే ఫుల్ పాజిటివ్ కామెంట్స్ వచ్చినాయి అన్నీ, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అది ఇది అని చెప్పేసి. సో ఇట్లా ఫస్ట్ స్టార్టింగ్ అయితే బాయ్స్ పర్ఫార్మెన్స్తో నేను స్టార్ట్ చేపించాను. Because ఆ సాంగ్ ఫస్ట్ స్టార్ట్ చేస్తే మంచిగా అనిపిస్తుంది, సంగీత్కి ఒక ఇది వస్తుంది కదా అని చెప్పేసి నా ఫీలింగ్. అండ్ బాయ్స్ కదా తొందరగా ఇది అవుతారేమో అందుకని చెప్పి ఫస్ట్ వాళ్ళని తోసేసాను. మేమందరం పక్కన నుంచున్నాం అనమాట, చూస్తున్నాము. బట్ ఎట్ లాస్ట్ ఎట్లయితే ఏంటి అందరూ కలిసి ఒక్కొక్క స్టెప్ వేశారు. కొంతమంది ఫ్రెండ్స్ అయితే వెనక్కి పారిపోయారు బ్యాక్ స్టేజ్కి, అట్లా ఫుడ్ వచ్చింది అది ఇది అని చెప్పి సాకులు చెప్పుకుంటూ అయితే వెళ్ళిపోయారు. వీళ్ళ వరకు అయితే ఉన్నంత వరకు ఫస్ట్ అయితే స్టార్ట్ చేయించేసామన్నమాట. అండ్ సాయినాథ్ అండ్ యాంకర్ దుర్గారావు ఎవరైతే ఉన్నారో ఇద్దరు మంచి కొరియోగ్రాఫర్స్. ఇంకో కొరియోగ్రాఫర్ కూడా వచ్చారు, తన పర్ఫార్మెన్స్ కూడా నేను చిన్న క్లిప్ యాడ్ చేస్తా చూడండి. ఇక్కడ ఇంకా మేము మా వాళ్ళు ఉంటారు కదా, మా గర్ల్స్ గ్యాంగ్, వాళ్ళతో కలిసి ఇట్లా చేద్దామని మేము కూడా ఒకటి చేద్దామని అనుకున్నాం, కానీ బట్ చేయలేకపోయాము. అందరూ షై ఫీల్ అవుతున్నారు. సో అందుకే కొంచెం గ్యాప్ తీసుకొని చేద్దామని ఆగాము. నేను అందరివి కొంచెం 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 డ్యాన్స్ క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నా. అంటే ఫుల్గా యాడ్ చేయట్లేదు నేను ముందు చెప్పినట్టు, because అందరూ చాలా బాగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. నాకు అందరివి మంచిగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అన్నీ పెట్టాలని ఉంది. అలా అన్నీ పెట్టుకుంటూ వెళ్ళామనుకోండి ఆల్మోస్ట్ 2 అవర్స్ పైనే దాటిపోయింది. సో అందుకని చెప్పి ఫస్ట్ నేను అందరివి చిన్న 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 క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నాను. బట్ అందరి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ నేను ఖచ్చితంగా ఒక వీడియోలో పెడతాను, అది చూడండి. నేను ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు మనం. సో ఇక్కడ ఇప్పుడు రాజా వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అనమాట. వీళ్ళు ఏం చేశారు తెలుసా, మేము ఒక 2 పర్ఫార్మెన్స్ చేసేలోపు ఫుడ్ వస్తుందని చెప్పేసి బయటికి వెళ్ళిపోయి చక్కగా ప్రాక్టీస్ చేసుకున్నారు. ఒక 15 మినిట్స్ మంచి మంచి సాంగ్స్ అన్నీ సెలెక్ట్ చేసుకొని స్టెప్స్ అన్నీ ప్రాక్టీస్ చేసుకొని వచ్చారు. అందుకే అంత ఈజీగా చేసేస్తున్నారు అనమాట. ఇక్కడ సడన్గా రాజా మంచిగా పార్టీ జరుగుతుంటే 100K reach అయింది కదా మనకి రీసెంట్గా, అంటే సంగీత్కి ముందు తను 100Kకి సెలబ్రేషన్ స్టార్ట్ చేశాడనమాట. నాకు మధ్యలో డౌట్ వచ్చింది, బట్ పెళ్లి హడావిడిలో ఉండి నేను మర్చిపోయాను. ఏంటి వీడు 100K అయిన తర్వాత కూడా ఏం సెలబ్రేట్ చేయట్లేదు, జస్ట్ విషెస్ చెప్పి ఆపేశాడని డౌట్ వచ్చింది. కానీ బట్ సంగీత్ రోజు ప్లాన్ చేశాడని చెప్పి నాకు తెలియలా. అదే రోజు స్వాతికి కూడా 10K subscribers అయ్యారు. సో అదనమాట. ఇంకా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. కేక్ తెప్పించాడు 100K సెలబ్రేషన్స్కి. యాక్చువల్గా నాకు అది వచ్చిన తర్వాత హ్యాపీ అయిపోయింది, ఆ మూమెంట్ అయిపోయింది, బ్రైడ్ టు బీ అంత కంటిన్యూస్గా జరుగుతుంది కదా. సో నేనేంటంటే అది మర్చిపోయాను, సెలబ్రేషన్స్ చేసుకోవాలి, కేక్ కట్ చేయాలి ఇట్లా అని చెప్పి లైవ్కి వద్దామని అనుకున్నా నేను. సంగీత్కి మార్నింగ్ అట్లా లైవ్ చేద్దాం అనుకున్నా కానీ బట్ ఇంట్లో ఎవ్వరు లేకపోవడం వల్ల నేను ఇంక ఇంట్లో పని అదంతా సరిపోయింది. సో ఇంకా ఆ రోజు లైవ్కి రాలేకపోయాను. ఇక్కడ మంచిగా కేక్ కట్ చేసాము, మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. నాకు ఇది కూడా ఒక మంచి మెమరబుల్గా అట్లా గుర్తుండిపోయింది అనమాట. ఇట్లా సంగీత్లో ఇంతమందిలో సెలబ్రేట్ చేసుకోవడం. మనం 50K సబ్స్క్రైబర్స్కి రెస్టారెంట్కి తీసుకెళ్ళి అట్లా సర్ప్రైజ్ చేశాడు కదా, ఇప్పుడు ఇంతమందిలో మనం ఒక 100K extended family అయినందుకు కూడా సెలబ్రేట్ చేసుకుంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టే వాళ్ళకి ఏం చెప్తానంటే, కన్సిస్టెన్సీగా అంటే మీరు రోజు ఒక్క షార్ట్ అయినా అప్లోడ్ చేయగలిగితే మంచి రీచ్ ఉంటుంది, మంచిగా చేయొచ్చు, మంచిగా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూవర్షిప్ పెరుగుతుంది. It's not easy job. చాలామంది నేను కామెంట్స్ పెడుతుంటే చూస్తూ ఉంటాను, ఇదేమైనా మా కోసం చేస్తున్నారా, మీరే సంపాదించుకుంటున్నారు కదా, మీకోసం చేసుకుంటున్నారు కదా, ఫ్రీగా వస్తున్నాయి మీకు అది ఇది అంటారు. కాదు, యూట్యూబ్ చేయడం చాలా కష్టం. అందులో జాబ్ చేసే అమ్మాయిలకి ఇంట్లో పని చేసుకొని జాబ్ చేసుకొని యూట్యూబ్ కూడా చేయడం చాలా కష్టం. సో ఇది ఎండ్ ఆఫ్ the day డబ్బుల కోసమే అయినా ఇది మనం ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటే మనకి చాలా వస్తాయి. సో నేను చెప్పేది అదే, యూట్యూబర్స్ని ఊరికే అట్లా జస్ట్ ఇట్లా చిటికేసినట్టు తీసి పడేయద్దండి. దాంట్లో కూడా చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. ఒక్కొక్క సబ్స్క్రైబర్ పెరుగుతున్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో. నేను చెప్తున్న పర్సనల్గా నాకు, నేను అంటే ఇప్పుడు పెళ్ళైంది ఓకే, పెళ్ళి కాకముందు నేను మా ఇంట్లో వర్క్ చేసేదాన్ని, ఆఫీస్కి వెళ్ళేదాన్ని. ఆ తర్వాత వచ్చి నేను మళ్ళీ యూట్యూబ్ ఛానల్ కోసం వీడియోస్ తీసుకొని ఎడిట్ చేసుకొని తమ్నైల్ చేసుకొని మళ్ళీ దాన్ని షార్ట్లా చేసుకొని లాంగ్ వీడియో అయితే లాంగ్ వీడియో చేసుకొని అందరూ పడుకున్న తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. It's not easy. నేను 12కో 1కో పడుకుంటే మళ్ళీ పొద్దున్నే 6కో 7కో లేవాలంటే ఎన్ని అవర్స్ పడుకుంటాం చెప్పండి, హార్డ్లీ. సో నేను అందుకే యూట్యూబ్ చేసే వాళ్ళని అంత చులకనగా తీసి పడేయద్దు. సో వాళ్ళు కూడా చాలా కష్టపడతారు, అదే నేను చెప్పేది. సో దానివల్ల బెనిఫిట్స్ కూడా ఉంటాయి, నేను ఒప్పుకుంటాను. దానివల్ల డిసడ్వాంటేజ్ ఉంది, అడ్వాంటేజ్ ఉంది. It depends మన మైండ్ సెట్ ఎట్లా ఉండింది అని చెప్పి. సో ఫైనల్గా అయితే నేను వాళ్ళ ఫ్రెండ్స్తో కాకుండా రాజా వాళ్ళ బ్రదర్స్ ఉంటారు కదా, కజిన్స్, వీళ్ళందరితో కలిపి ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయమన్నాను. It's unexpected, యాక్చువల్గా అది ప్లాన్లో లేదు, బట్ అందరూ చేయాలనేది నా ఉద్దేశం. వచ్చిన వాళ్ళందరూ ఎంతో కొంత పర్ఫార్మెన్స్ చేస్తే వాళ్ళు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, మనము ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది కదా. సో ఫైనల్గా అయితే అందరినీ లాక్కొని వచ్చాను అనమాట. ఒక్క అందరూ ఇంట్రోవర్ట్సే అసలు ఆల్మోస్ట్, అంటే కొంత చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, శివ ఇప్పుడు శంకర్ ఇట్లాంటి వాళ్ళు కాకుండా కొంచెం వాళ్ళ అన్నయ్య వాళ్ళందరూ కొంచెం ఇంట్రోవర్ట్సే. అండ్ ఎట్లా అట్లా పర్ఫార్మెన్స్ చేయించాను అనమాట లాక్కొచ్చి. ఇక్కడ ఒక బెనిఫిట్ ఏంటి తెలుసా, యాంకర్ కొరియోగ్రాఫర్ కాబట్టి సాంగ్ పెడుతుంటే తను బిహైండ్ కెమెరా మనకి స్టెప్స్ చెప్తున్నాడు. ఆ స్టెప్స్ని బేస్ చేసుకొని మేము ఇక్కడ వేస్తున్నాం అనమాట. సో అదొక బిగ్గెస్ట్ బెనిఫిట్ సంగీత్కి నాకు. సో నేను ఏదో ట్రై చేస్తున్నా. నన్ను చాలామంది కామెంట్ చేశారు, మీ జుట్టు బాగాలేదు, మీది ఇది బాగాలేదు, అది బాగాలేదు అని. నేను ఒకటి చెప్తా, మొత్తం మనమే ఆర్గనైజ్ చేసుకుంటున్నప్పుడు కొన్ని కొన్ని మిస్ అవుతాయి. సో మీరు దాన్ని బేస్ చేసుకొని అవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్లీజ్ కామెంట్స్ పెట్టండి. మా పెళ్ళిలో కూడా నేను రాజానే మొత్తం మేనేజ్ చేసుకున్నాము. It might be financial or కానీ పనులు కానీ ఇంకొకటి ఇంకొకటి పేరెంట్స్ ఎంతవరకు చేయగలరో అంతవరకే, మిగతాదంతా నేను రాజానే మేనేజ్ చేసుకున్నాము. సో కొన్ని కొన్ని మనం మిస్ చేస్తాము, మన మీద మనం శ్రద్ధ పెట్టుకోము కొన్ని కొన్నిసార్లు. సో అందులో వన్ ఆఫ్ the reason నా జుట్టు. ఈసారి నేను జావిద్ హబీబ్ బుక్ చేసుకున్నా కూడా నాకు డెకరేషన్ అండ్ నా లెహంగాది కొంచెం ప్రాబ్లం అవడం వల్ల అక్కడే టైం పట్టేసింది. సో నేను రాజానే ముందెళ్ళాలి, ఇంకెవరు వెళ్తారు? సో అందుకని చెప్పేసి నా హెయిర్ అట్లా సెట్ చేయించుకున్నా కూడా అట్లా అయిపోయింది. పాపం బిందు కష్టపడి హెయిర్ స్ట్రైట్నింగ్ చేసింది, బట్ అయినా అట్లా అయిపోయింది అనమాట.
అంటే ఏం చేయాలి అది ఒకసారి.
కాంప్రమైజ్ అవ్వాలి ఫస్ట్.
అంతేగా అంతేగా.
అదే కదా.
అంతేగా అంతేగా అంతేగా. ఇంకో డైలాగ్ ఏం లేదా సార్? మీరు నిలబడతారు అనుకున్నాం అప్పుడు. ఆహా, పెళ్లికి ముందు రాజా, పెళ్లి తర్వాత బ్యాండ్ బాజా అంట. బ్రో అలా చెప్పేసి వెళ్ళిపోతా ఏంటి పేరు చెప్పకుండా?
మా అక్క డాన్స్ పర్ఫార్మెన్స్ ఇరగదీసేస్తుంది, because అది డాన్స్ టీచర్గా వర్క్ చేస్తుంది ఇప్పుడు. దానికి ముందు కూడా అది డాన్స్ చాలా బాగా చేస్తుంది కాలేజ్లో కానీ అట్లా. దానికి డాన్స్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ మేము కూడా ఒక పర్ఫార్మెన్స్ చేయండి, మీరు గెస్ చేయండి ఊరికి అట్లా ఏం సాంగ్ చేసి ఉంటామని చెప్పి, ఏ రీల్ చేసి ఉంటామని. ఇది నేను అప్లోడ్ చేస్తాను త్వరలోనే, మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ప్లీజ్ కొంచెం లేట్ అవుతున్నా అర్థం చేసుకోండి. అండ్ నేను మొన్న పెట్టాను కదా ఇట్లా గేమ్స్ ఆడామని చెప్పి, ఆ గేమ్ది కూడా నేను సపరేట్ వీడియో చేస్తాను. Because ఆ ఒక్క గేమ్దే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ అన్నీ కలిపి ఒక 10-15 మినిట్స్ ఉండిందనమాట. సో నాకు ఇది ఇంక్లూడ్ చేసి డిస్టర్బ్ చేయడం ఇష్టం లేదు ఈ వ్లాగ్ మొత్తాన్ని. సో అందుకని చెప్పి అది సపరేట్గా వీడియో పెడతాను నేను. చాలా క్వశ్చన్స్, మీ లవ్ స్టోరీ ఎవరు ప్రపోజ్ చేశారు ఫస్ట్, అసలు మీ లవ్ స్టోరీకి పునాది ఏంటి, ఇలాంటి ఇష్టమైన కలర్ ఏంటి, ఇట్లా ఉంటాయి కదా ఈ గేమ్స్ అన్నీ. చాలామంది ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టారు. యాక్చువల్గా చెప్పులతో ఆడతారట. నేను వచ్చిన తర్వాత చెప్పులు ఎక్కడ పెట్టానో కూడా తెలియదు, వెళ్ళేటప్పుడు వెతుక్కోవడానికే నాకు పావు గంట పట్టింది. సో ఇంకా చెప్పుల కోసం అంటే మళ్ళీ టైం వేస్ట్ అయిపోతుంది, ఇంకా అందరూ డిన్నర్ చేయాలి, అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పి ఇంకా పూలు పట్టుకున్నాము. ఒకటి రోజు, ఇంకొకటేమో నా డ్రెస్ కలర్కి సెట్ అయ్యేటట్టు అట్లా ఫ్లవర్స్ పట్టుకొని ఆడాము. ఆల్మోస్ట్ అన్నీ ఎవరు ప్రపోజ్ చేశారంటే రాజానే అని చెప్పి చేయి లిఫ్ట్ చేస్తున్నా, ఎవరు సారీ చెప్తారంటే రాజానే అని చేయి లిఫ్ట్ చేస్తున్నా, అన్నిటికీ తనకే పాజిటివ్ ఆన్సర్స్ చెప్తున్నా అనమాట. సో ఫైనల్గా అయితే గేమ్ అంతా అట్లా జరిగింది ఒక 10-15 మినిట్స్. ఇక్కడ వీళ్ళ ముగ్గురు కొరియోగ్రాఫర్సే, వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే అద్దరిపోయింది, నాకు చాలా బాగా నచ్చింది వాళ్ళ కోఆర్డినేషన్ కానీ. వాళ్ళు ఏం జస్ట్ ముందు ప్రాక్టీస్ కూడా చేసుకోవట్లేదు, జస్ట్ ఆన్ స్టేజ్ ఎక్కేసి అట్లా చేస్తున్నారు. మా అక్క కూడా కొరియోగ్రాఫరే కదా, సో ఇంకా వాళ్ళతో కలిసి మంచిగా ఎంజాయ్ చేసింది అనమాట. మా అక్క మాత్రం డ్యాన్స్ ఎర్రగా తీస్తుంది, ఏ మాటకు ఆ మాట చెప్పాలా. సో ఇక్కడ ఇంకా మా బాబాయి వీళ్ళందరితో ప్రతి ఒక్కరితో డ్యాన్స్ స్టెప్ వేయించాం. ఇంకా మేము తినేపటికి 11:30 అయిందనమాట. అందరూ వెళ్ళిపోయారు, రాజా వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ మేమే ఉన్నాము, మా మమ్మీ వాళ్ళు.
రాజా వాళ్ళ పేరెంట్స్ అంటే ఇంట్లో వాళ్ళు కూడా అప్పుడే వెళ్ళారు ఒక 10 మినిట్స్ ముందు. సో ఇక్కడ నేను చెప్తున్నా, లెన్స్ ఎక్కువసేపు పెట్టుకున్నాను కదా, కొంచెం బాగా అయ్యి దురదొస్తుంది అని చెప్పేసి నేనైతే డ్రెస్ మార్చేసుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ మేము వెళ్ళిపోతాం. రాజా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కొంచెంసేపు ఏమైనా ఎంజాయ్ చేసి ఇంకా మొత్తం క్లీన్ చేపించి వెళ్తారనమాట. సో వ్లాగ్ ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ల సెక్షన్లో చెప్పండి. నేను డ్యాన్స్ పర్ఫార్మెన్స్ సపరేట్గా అప్లోడ్ చేస్తాను. అంతే వీడియో. Bye bye.